హాయ్ అండి, నా పేరు జ్యోతి. నాకు ఒక ఆటిజం పాప ఉందండి. autism awareness videos అయితే నేను ఛానల్లో చెప్తున్నాను. ఆటిజం పిల్లలు ఉన్నప్పుడు భర్త కంటే కూడా భార్య పడే మానసిక వేదన ఎలాంటిది, దానివల్ల ఆడవాళ్ళలో కలిగే ఆలోచన విధానం ఎలా ఉంటుంది, ఆటిజం పిల్లలు పుట్టినప్పుడు ఆడవాళ్ళు ఎందుకు ఆత్మహత్య చేసుకుంటున్నారు, ఎందుకు ఆ ప్రెజర్ నుంచి బయటపడలేకపోతున్నారు, ఎందుకు అలాంటి ఫీలింగ్ కలుగుతుంది, ఎవరి ఒత్తిడి ఎక్కువ అవుతుంది, ఇలాంటి విషయాలన్నీ నేను వీడియో ద్వారా ఈరోజు చెప్పాలనుకుంటున్నానండి. అలాగే నాకెందుకు చనిపోవాలనిపించింది, నా లైఫ్ స్టోరీతో కలిపి కొన్ని మరిన్ని విషయాలు మీతో పంచుకుంటానండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఒక లైక్ చేసి అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలా అసలు నిలబడద్దని అసలు అనుకోలేదు, ఇలా కూడా నిలబడద్దు అనుకోలే, బొందుతూనే ఉండేది. నేను నిలబడగలుగుద్ది, నిలబడేలాగా చెయ్యాలి గోడలు పట్టుకుని అని గట్టిగా సంకల్పం చేసుకోబట్టి నిలబడిందేమో. మన సంకల్పం గొప్పదండి. లేకపోతే ఈ మోకాళ్ళకి ఎంతెంత బుడుపులు ఉండేవి, అవి చూసి హేళన చేసిన వాళ్ళు ఉన్నారు నా బంధువుల్లోనే. ఈ పిల్ల బాగుంటే అసలు ఆగేవాడు కాదేమో అని వాళ్ళ నాన్నగారిని అన్నవాళ్ళు కూడా ఉన్నారు. ఏమండి, ఒక చిన్న లోపం ఉంటే చాలండి, మనుషుల ఎదుగుదలని, మనుషుల సంతోషాన్ని కూడా చూసి సహించలేరు. అలాంటి వాళ్ళ మధ్య ఆటిజం పిల్లల్ని పెంచాలి అంటే చాలా చాలా ఓర్పు, సహనం, ధైర్యం, అన్నిటినీ ఎదుర్కొనే గుణం ప్రతి తల్లిదండ్రుల్లోనూ ఉండాలి. వన్ ఇయర్ దాటిన సోనీకి నడక రావడం లేదు, తల నిలపడం లేదు, మాటలు రావడం లేదు. అప్పుడు ఆటిజం అనే ఒక సమస్య ఉందని అసలు తెలియనే తెలియదు. పోను పోను అది ఆటిజం అని తెలిసింది. అక్కడ వరకు ఓకే. ఏ ఆడదానికైనా భర్త సపోర్ట్ లేనిది ఆటిజం పిల్లలుంటే మాత్రం ఆ జీవితం నరకంతో సమానమండి. ఆ భగవంతుడి దయ వల్ల నా భర్తే నాకు దేవుడితో సమానం. ఆయన సపోర్ట్ ఉండబట్టే నేను ఇంకా బ్రతుకున్నాను, లేకపోతే ఎప్పుడో చనిపోయేదాన్నండి. ఈ మాట మాత్రం వాస్తవం. ఎందుకంటే నా భర్త ఇచ్చే సపోర్ట్ చాలా చాలా గొప్పది. అలాంటి సపోర్టు ప్రతి ఆడపిల్లకి ఉండాలి. ఆటిజం పిల్లలు ఉన్నప్పుడు మరి ముఖ్యంగా భర్త సపోర్ట్ ఉంటేనే ఆ పిల్లల్ని బాగా చూసుకోగలుగుతుంది ఏ ఆడపిల్లైనా. జీవితాన్ని, సంసారాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతుందండి. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే ఎవరో ఏదో చేసుకున్నారు అనేది కూడా కాదు. అసలు ఆటిజం పిల్లలుంటే ప్రతి తల్లి యొక్క మానసిక పరిస్థితి ఇలాగే ఉంటుంది. కొన్ని రోజులు భరిస్తారు, కొన్ని రోజులు బాగానే ఉంటారు. తర్వాత బయట నుంచి వచ్చే మాటల యొక్క తాకిడి, ఆ ప్రెషర్ తట్టుకోలేక జీవితమే వద్దనుకుంటుంది. కొంతమందికి భర్త సపోర్ట్ ఉన్నా కూడానండి ఇంట్లో వాళ్ళు పెట్టే టార్చర్ తట్టుకోలేక ఆ ఆడపిల్ల చనిపోవాలనుకుంటుంది. ప్రతి ఒక్కరితో పోల్చి, ప్రతి ఒక్కరితోనూ మాటలు అంటూ, నీ వల్లే ఆటిజం పిల్లలు పుట్టారు, నీ వల్లే పిచ్చి పిల్లలు పుట్టారు. మనకొచ్చిన బాధ కంటే కూడా మన మనల్ని బాధ పెట్టే మాటల టార్చరే ఎక్కువ బాధ, అదే ఎక్కువ పెయిన్. మాటలంటే అవి మాటలు కాదు, సూదులతో గుచ్చే ఇనప బల్యాలు, సూదులతో అలా గుచ్చేస్తారు గుండెల్లో డైరెక్ట్గా. అది మనం తట్టుకోలేము అసలు. మా అమ్మగారు చనిపోయిన వన్ ఇయర్ లోపు నా మ్యారేజ్ జరిగిందండి. అప్పుడు మా వారికి ఏ జాబు లేదు. చాలా సఫర్ అయ్యాము ఆర్థికంగా. ఆ పేదరికం వల్ల చాలా ఇబ్బందులు పడ్డామండి నిజం చెప్పాలంటే. నా మ్యారేజ్ అయిన ఫైవ్ మంత్స్కే ఆ దేవుడు అదృష్టమో మరి మా సోనియా అదృష్టమో కానీ మా వారికి జాబ్ వచ్చింది. వేరే వేరే రాష్ట్రమే వెళ్ళిపోయారు. సో అది ఎలా ఉంటే, మా అమ్మగారు చనిపోయిన ఏడాదిన్నరకే మా నాన్నగారు కూడా చనిపోయారు. అప్పుడు నేను ఐదు నెలలు ప్రెగ్నెంట్ అనమాట. సోనీ కడుపుతో ఉన్నా, సోనీని కడుపుతో ఉన్నాను ఐదు నెలలు అనమాట. అప్పుడు మా నాన్నగారు చనిపోయారు. తెలిసి తెలియని వయసు, నాకు పద్దెనిమిది సంవత్సరాలు. మన వాళ్ళే మనల్ని నిందిస్తూ హేళన చేస్తూ మన పక్కనే ఉంటారు, మన వెనకే ఉంటారు. వాళ్ళ మాటల తాకిడి మనం తట్టుకోలేము, ఆ ప్రెషర్ని మనం తట్టుకోలేము. చాలా ధైర్యం కావాలి. అది కొంచెం ఏజ్తో పాటు కూడా వస్తుంది. అంటే ఆటిజం పిల్లలు అనగానే ఇలా ఉంటారంట, మాటలు రావట, నడవలేరంట, లేకపోతే ఏం తెలియదట, ఇంకా ఈ ప్రపంచంతో సంబంధం లేకుండా ఉంటారంట అంటూ ఇదొక జబ్బులాగా అనుకుని వాళ్ళకి వాళ్ళే ఫీల్ అయిపోయి బయట వాళ్ళ నుంచి టార్చర్ తట్టుకోలేక వాళ్ళు చనిపోతున్నారు. పేరెంట్స్ ప్యానిక్ అయిపోయి చాలామంది కూడా. అలాంటి సందర్భం నాకు అనిపించిందండి. నేనేం అతిథురాలని కాదు, నాకు చనిపోవాలనిపించింది. ఇక సెలవు ఈ జీవితానికి, చనిపోదాము, ఈ బ్రతుకు అనవసరం ఎన్నోసార్లు అనిపించింది. చాలాసార్లు అనుకున్నాను. ఎక్కి ఎక్కి ఏడ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. సోనీని పట్టి పట్టి నడవట్లేదని చెప్పేసి చాలా బాధ అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఆటిజం పిల్లలుంటే life long torture, life లాంగ్గా బాధపడాలి. ఎందుకు నడవట్లేదని ఒక్కొక్కసారి దాన్ని చేయి పట్టుకుని నేను ఈడ్చేసేదాన్ని బయటికి. ఎందుకు అలా చేస్తున్నావు, పిచ్చి పట్టిందా అనేవారు మా వారు ఒక్కోసారి. మన ఫ్రెండ్స్ని చూసినప్పుడు, వాళ్ళ పిల్లల్ని చూసినప్పుడు, మన తోడబుట్టిన వాళ్ళ పిల్లల్ని చూసినప్పుడు, మన పిల్లల్ని చూసుకుని మన తోడబుట్టిన వాళ్ళ పిల్లల్ని చూసి నా పాప ఎందుకు ఇలా ఉంది, భగవంతుడా నాకెందుకు ఇలాంటి శిక్ష వేశావు, నేనేం పాపం చేశాను? చాలాసార్లు అనుకుంటామండి ప్రతి ఒక్కరమే. నిజంగా ఈ ప్రాబ్లంని ఎదుర్కోవాలంటే ఆడపిల్ల ఆడపిల్ల దాని ఆడ ఆడదాని ఆడపిల్లకి ఒక్కదానికే సాధ్యం కాదండి. తల్లిదండ్రులు ఆల్రెడీ నట్టనడి సముద్రంలో కొట్టుకుపోతూ ఉంటాం మనం. వీళ్ళు కొంచెం చేయందిస్తారేమో ఒడ్డుకు రావడానికని ఆశగా చూస్తూ ఉంటాము. అలల రూపంలో తోసేస్తూ ఉంటారు మనల్ని, ఇంకా వెనక్కి నెట్టేస్తూ ఉంటారు. వాళ్ళ మాటల ప్రభావం తీవ్రత అంతా ఉంటుందన్నమాట. వీళ్ళంతా ఏముందిలే, వాళ్ళంతా మనకు సాయం చేసేవాళ్ళ ఏంటి అని మనం అనుకోవచ్చు. బట్ వాళ్ళంతా మన వాళ్ళే కదా అంటున్నది అనుకున్నప్పుడు మాత్రం ఆ పెయిన్ మామూలుగా ఉండదు.